కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం టేకుర్తి టిఎస్ మోడల్ స్కూల్ నందు అన్ని వసతులతో విశాలమైన ప్రదేశం BRSK medical officer doctor అరుపాటి మొగిలి, ANM ప్రమీల వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఇక పిల్లలకు రక్తహీనతకు సంబంధించిన హిమోగ్లోబిన్ టెస్టులు, ఎదుగుదలకు సంబంధించిన పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు, వినికిడి పరీక్షలు చేయడం జరుగును. తల్లిదండ్రులు టేకుర్తి టిఎస్ మోడల్ స్కూల్కు నిరభ్యంతరంగా పంపించవలసిందిగా తెలియజేశారు.
బ్యాంకులకు వీడియోలు తీస్తున్నారు. నిన్న మా సార్ని తీసుకుని వచ్చి కారు అలా ఆపానండి. అక్కడ ఆపుకొని వచ్చి మా అన్నయ్య కనిపిస్తే ఇక్కడ కూర్చున్నాడండి. బెంచ్లో కూర్చుంటే నేను వచ్చి ఇలాగా సడన్ కూర్చుని ఒకసారి వెనక్కి చూడకపోతే జనం ఎక్కువ ఉన్నారండి. పక్కన అవన్నీ బ్యాంకులు 2-3 బ్యాంకులు ఉన్నాయి, పైన జిమ్ అది ఉన్నదండి. కాకపోతే ఒకసారి ఏమైందో ఒకసారి పైకి ఎలా రాకపోతే నాకు వీడియో తీశారండి. వీడియో తీసేలోపు వాళ్ళు వచ్చి వీడియో ఎందుకు తీసావు ఏంటి పని అడిగారండి. ఏమో తెలియదు, సడన్గా ఎలా వచ్చారు కదండి, అందుకనేసి వీడియో తీశానండి నేను, అందుకు ఏం లేదండి. అంటే నాది సెలవు కూడా తీసుకొని వీడియో తీయవలసిన పని ఏమొచ్చింది మీకు అంటే, సరే తెలియక నేను తీస్తానండి వీడియో, సరే డిలీట్ చేస్తే అప్పటికి కూడా నా సెల్ అది లాక్కున్నారండి. లాక్కుని అప్పటికి ఒక పక్క నుంచి లాగడం చేయడం అది అనేక రకాలు చేస్తున్నారండి. అయితే ఈ లోపు వాళ్ళ జీప్ వచ్చిందండి, కోఆపరేటివ్ బ్యాంక్ జీప్ వచ్చిందండి. ఆ జీప్ వచ్చి చాలా అదిగా ఇదిగా చాలా విపరీతంగా బాగా నొప్పి పేక నలిపేసి అనేక రకాలుగా హింసించేసి 2 గుద్దులు గుద్దేసి ఆ జీప్లో ఎక్కించిన తర్వాత ఎక్కించారండి. జీప్లోకి ఎక్కించారండి వాళ్ళు. ఎక్కించి చాలా అప్పుడు పోలీసు వారు జీప్ వచ్చిందండి. వాళ్ళు రావడంతో నాకు ప్రాణాపాయం తగ్గిందనుకున్నాను నేను. ఆ తర్వాత అలా ఆ జీప్లో తీసుకెళ్ళారండి. పోలీసులు రావడం వల్ల నాకు కొద్దిగా ఇదిగా పర్లేదు, ప్రాణానికి నా పిల్లలు వాళ్ళు సేఫ్ అనుకున్నానండి. కాకపోతే వీళ్ళు రౌడీలో తెలియదు, వీళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో తెలియదండి. కానీ చాలా చాలా హింసించేశారండి. కానీ వీళ్ళ వల్ల నాకు ఇప్పటికైనా ఎప్పటికైనా నాకు ప్రాణహానిగా ఉందండి. పోలీసు వారిని కోరుకుంటున్నానండి ఒకటే, నాకు ప్రాణానికి వీళ్ళ వల్ల ఇబ్బందిగా అనిపిస్తుందండి. మీరు మాత్రం ఈ పోలీసు వారి నుంచి నా ప్రాణానికి చూస్తారని కోరుకుంటున్నానండి.
ఏం కాదు, ఏం కాదు. అక్కడ ఆయన వీడియో ఇస్తానంటే.
మంచివాడు.
గుడ్ మార్నింగ్ అండి. మేము ఆర్బిఎస్కే మొబైల్ హెల్త్ టీమ్ అన్నమాట. ఈ జమ్మికుంటకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన ఇల్లంతకుంట కానీ జమ్మికుంట కానీ ఈ పిల్లలు ఇప్పుడు మనకి 8వ తరగతి నుంచి వెళ్ళి 12వ తరగతి వరకు వాళ్ళకు సంబంధించిన హిమోగ్లోబిన్ టెస్ట్ ఇప్పుడు చేయడం జరిగినది. ఈ స్కూల్లో ఉన్నటువంటి 8వ తరగతి నుంచి వెళ్ళి ఇల్లంతకుంట టిఎస్ మోడల్ స్కూల్లో టేకుర్తిలో మేము క్యాంప్ నిర్వహించినాం. ఈరోజు నిర్వహించినప్పుడు ఒక 100 మంది పిల్లలలో మేము రక్తహీనతకు సంబంధించిన పరీక్షలు పూర్తిగా చేయడం జరిగినది. అందులో కొంతవరకు మైల్డ్ రక్తహీనత ఉన్న వాళ్ళకి మందులు మన దగ్గర ఉన్నటువంటి ఐరన్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగినది. మోడరేట్గా ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్య సూత్రాలు వాళ్ళకి చెప్తూ తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు వాటి గురించి కూడా వివరిస్తూ మందులు ఇవ్వడం జరిగినది. ఇప్పుడు 12 కన్నా ఎక్కువగా ఉన్న పిల్లలు నార్మల్ రక్తంతో ఉన్నట్టు లెక్క. వాళ్ళకి కూడా ఆహార నియమాలు పాటించమని చెప్తూ వివరాలు ఇవ్వడం జరిగినది. మరీ సివియర్ రక్తహీనత ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలలో ఉన్నది. ఇలాంటి పిల్లలను మేము తీసుకువెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్లో వాళ్ళకి రక్తం ట్రాన్స్ఫ్యూజ్ చేసేందుకు, రక్తం ఎక్కించేందుకు గల అవకాశాల గురించి కూడా పూర్తిగా వివరించి చెప్పడం జరిగినది. ఈ మనకి ఇల్లంతకుంట సంబంధించిన మండలంలో అన్ని స్కూళ్ళు మేము విజిట్ చేసి ఈ రక్తహీనత, హిమోగ్లోబిన్కి సంబంధించిన టెస్టులు మా హిమోగ్లోబిన్ మీటర్ ద్వారా ప్రతి ఒక్క పిల్లలకి టెస్ట్ చేయడం జరిగినది. ఖచ్చితంగా పిల్లలు రక్తహీనత లేకుండా చూసుకోవాలి. వాళ్ళకి రక్తహీనత ఉంటే నీరస పడిపోతారు, సొమ్మసిల్లి కింద పడిపోతారు, వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అందుకనే మేము అనీమియా ముక్త తెలంగాణలో భాగంగా అనీమియా ముక్త భారత్లో ఇప్పుడు మనం తెలంగాణ జమ్మికుంట సంబంధించిన ఈ స్కూళ్ళల్లో అన్నిటికీ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపు మనము కరీంనగర్ నుంచి వెళ్ళి DM&HO మన సుజాత మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. Thank you.